హాయ్ అండి. ఇప్పుడే లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు లాగ్ ఏంటంటే, నేనైతే రేపు ఫ్రైడే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకని చెప్పి కొన్ని షాపింగ్ చేయడానికైతే నేను మా పాప అయితే బయటకైతే వచ్చామండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మ్యాచింగ్ సెంటర్కి వచ్చాను బ్లౌజ్ పీసెస్ తీసుకోవడానికి. ఈ మ్యాచింగ్ సెంటర్లో different types of blouse pieces అనేది మనకైతే దొరుకుతాయండి. అందుకని చెప్పి అక్కడికైతే వచ్చి బ్లౌజ్ పీసెస్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఆషాఢం సేల్ అయితే నడుస్తుందండి. ఇంకా అమ్మవారికి అయితే ఒక న్యూ శారీ పెట్టాలి కదా, అందుకని చెప్పి శారీ కోసం అయితే ఇక్కడికి వచ్చాము. మనకి ఇట్లాంటి పూజలు వ్రతాలు ఏమైనా ఉన్నప్పుడు మనం ఎంత ప్రిపరేషన్ చేసుకున్నా డే ముందైతే ఇంకా మనకు ఎంత హడావుడి చేసుకున్నా కానీ మనకి ఏదో ఒకటి అయితే మిస్ అవుతుందండి మనకు తెచ్చుకోవడం అనేది. అట్లయితే నాకైతే చాలాసార్లు జరిగింది. అందుకని చెప్పి నేను ఈసారి ఏం చేశానంటే ఓ పేపర్లో నోట్ చేసేసుకొని ఇంకో పేపరు పెన్ను తీసుకొని ఇంకా నేను పర్చేజ్ చేసినవన్నీ టిక్ పెట్టుకున్నానండి. అట్లా టిక్ పెట్టేసుకుంటే ఇంకా ఓకే ఇది తీసేసుకున్నట్టు మనం అని చెప్పేసి నేను అట్లా చాలాసార్లు చూశాను. ఇంక ఎర్లీ మార్నింగ్ పూజలు కూర్చున్నప్పుడైనా ఇట్లాంటి పూజలు వ్రతాలు నోములు ఏమున్నా కానీ ఇంకేదైనా ఒక వస్తువు అయితే కన్ఫామ్ అయితే మర్చిపోతామండి. అట్లా కాకుండా నేనైతే ఈసారి చాలా ప్లాన్డ్గా అయితే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజా స్టోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అమ్మవార్లు అయితే ఉన్నాయి. ఇవి రెడీమేడ్వి. ఇవైతే కాస్ట్ చాలా ఉందండి, 6000 7000 అయితే ఉన్నాయి. ఇలా కాకుండా మనమే ఒక శారీ తీసేసుకొని ఇంకా అట్లా అమ్మవారిని ఇలా డ్రాపింగ్ చేసేసుకుంటే చాలా అయితే అందంగా ఉంటుంది కదా వీటికంటే కూడా. కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో వచ్చేసి ఇంకా అలా చేయడానికైతే టైం అయితే ఉండట్లేదు చాలా మందికి. అందుకని చెప్పి ఇవైతే పర్చేజ్ చేస్తున్నారు. కానీ మనం అలా తయారు చేసుకున్న అమ్మవారిని మనం చూసుకుంటే చాలా లుక్ వైజ్ అయితే బాగుంటుంది. ఇంకా వీటి రెడీమేడ్ వాటికంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. ఇంకా ఈ పూజా స్టోర్లో వచ్చేసి అన్ని రకాలు మనకు పూజకు సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే ఈ ఒక్క పూజా స్టోర్లోనే దొరుకుతాయండి.
నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఫ్లవర్స్ అయితే తీసుకున్నానండి. ఈ బంతి పూలు కట్టినవి ఉంటాయి కదా, అవి గులాబీ పూలు, చామంతి పూలు ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ దగ్గర నుంచి ఇంకా ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే ఇంకా అవి ఒకటి అవి ఒకటి అయితే తీసుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే మనకు ఉంటాయి కానీ అవి పిల్లలు ముట్టుకొని పిల్లలు టచ్ చేసి తింటూ ఉంటారు కదా, ఇంకా అందుకని చెప్పి నేను ఇంట్లో వస్తువులు ఏవైనా కానీ యూజ్ చేయనండి. మనం ఇప్పుడు ఏ ఫెస్టివల్ వచ్చినా ఏ ప్రసాదాలు ప్రిపేర్, ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి పులిహోర ప్రిపేర్ చేయాలనుకో దానికి రైస్ యూజ్ చేస్తాం కదా, మన ఇంట్లో ఆల్రెడీ రైస్ అయితే ఇప్పుడు ఉంటుంది కదా, ఇంకా ఆ రైస్ అయితే నేను అస్సలు యూజ్ చేయను. అట్లా సేమ్ ఆయిల్ కూడా అట్లా నేను ఏ ప్రసాదాలు చేసినా ఏ ఫెస్టివల్కైనా ఏ పూజలకైనా కానీ వాటికి సంబంధించి ఏ చిన్న వస్తువైనా కానీ అప్పటికప్పుడే తెచ్చుకుంటానండి. 1 కిలో రైస్ కానీ 1 కిలో ఆయిల్ ప్యాకెట్ కానీ అట్లా తెచ్చేసుకొని ఆ ప్రసాదాల వరకు యూజ్ చేసేసి ఇంకా తర్వాత అయితే నార్మల్ అయితే రెగ్యులర్గా అయితే వాడేసుకుంటామండి. ఇంక అంతేగాని మనం అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు ఎట్లా అయితే ముట్టుకుంటూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు అందుకని చెప్పేసి ఆ ప్రసాదాలకైతే అట్లా వాడకూడదండి. ఇంకా తెలియక ఎవరైనా సరే అలా వాడతారేమని చెప్పి ఇదైతే మీకైతే షేర్ చేస్తున్నానండి. నాకైతే ఇంతకుముందు తెలియదు, ఈ మధ్య తెలుసుకున్నాను. అట్లా మనం ఇంట్లో ఎట్లా పడితే అట్లా ముట్టుకున్నవి అయితే ప్రసాదాలకైతే యూజ్ చేయకూడదని చెప్పేసి ఇంకా నాలాగే చాలామందికి అయితే తెలిసి ఉండదేమో, అందుకని చెప్పేసి నేనైతే మీకు ఈ విషయం అయితే షేర్ చేద్దాం అనుకో షేర్ అయితే చేశానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే కొన్ని బ్యాంగిల్స్, ఇంకా అమ్మవారికి జడ అలాంటివి అయితే కావాలి, అందుకని చెప్పి ఇంకా అవి తీసేసుకొని ఇంకా నెక్స్ట్ స్వీట్ షాప్కి కూడా వచ్చామండి. ఇంక ఇక్కడ కూడా అయితే ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఇంకా ఆల్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అనేది ఇంకా మా పాప అయితే ఇంకా చూపిస్తుందండి. ఒక్కో పీస్ తనకి ఏమేమి ఇష్టమో ఏమేమి కావాలో అవన్నీ అయితే చూపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పూజలు ఇట్లా ఏమన్నా ఉన్నప్పుడైతే మనకు బిఫోర్ డే అయితే చాలా టెన్షన్ అయితే ఉంటుంది, చాలా హడావుడి అయితే ఉంటుందండి. ఇంక ఇలా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ వీడియోలో కనిపిస్తున్న ఇవన్నీ అయితే ఇప్పుడు పర్చేజ్ చేసినవి అయితే కాదండి. ఇంక ఇవన్నీ కొన్ని అయితే లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ లాస్ట్ ఇయర్వేనండి. ఇప్పుడు ఓన్లీ నేను ఫ్రూట్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్, ఇంకా కొన్ని కొన్ని ఇంకేమైనా కావాలంటే అవే పర్చేజ్ చేశాను. ఇంకా చాలా వరకు అయితే ఇంట్లో ఉన్నాయేనండి ఇవన్నీ. కాకపోతే అన్నీ అయితే ఇంకా ముందే నేను తీసేసి పెట్టేసుకున్నాను. ఎక్కడెక్కడ ఇంట్లో కూడా ఒక్కో చోట పడేస్తాం కదా, ఒక్కోటి ఒక్కో చోట. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇవైతే క్లీనింగ్ చేసి ఈ డెకరేటివ్ వేసాము అన్నీ అయితే వాష్ చేసేసుకున్నాను అండి. ఇవన్నీ వాషబులే అండి. ఇంకా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇట్లా ఇప్పుడు ఇది కూడా వాషబులేనండి. ఇంకా అన్నీ వాష్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకొని ఇంకా అన్నీ అయితే రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే హడావుడి అయితే లేకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పి అన్నీ అయితే రెడీ చేసేసుకొని ఇట్లా పక్కన అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా అప్పటికప్పుడైతే హడావుడి కాకుండా ఉండాలంటే ఇట్లా మనం అన్ని ముందే ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇంట్లో ఒక్కొక్కటి ఒక్కో ప్లేస్లో పెడతాం కదా, అవన్నీ ఎక్కడ ఏమేమి ఉన్నాయి అని చెప్పి ఎత్తుక్కొని అవన్నీ నీట్గా క్లీన్గా వాష్ చేసేసుకొని ఎట్లయితే అన్నీ ఒకే చోట అరేంజ్ చేసి పెట్టుకున్నాం. అప్పుడు మార్నింగ్ అయితే ఇంక ఈజీ అయితే ఉంటుందండి మనకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కో టైప్లో అనేది ఫాలో అవుతారండి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే మేమైతే ఇలానే చేసుకుంటామండి ఎవ్రీ ఇయర్. ఇంకా నేను ఎలా చేసుకుంటానో అదే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎవరి ఆచారాలను బట్టి ఎవరి ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళైతే ఇంకా ఒక్కొక్కరు ఒక్కోలాగైతే చేసుకుంటారండి. ఇంకా మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే చేసేసుకుంటాము. ఇంక మేము ఎలా చేసుకుంటామో నాకు తెలిసిందైతే ఇదేనండి. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే మీకైతే షేర్ చేస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ అయితే ఈ పూజ అనేది ఇంకా ఇంతకంటే ఇప్పుడు నేను చూపించిన దానికంటే ఇంకా గ్రాండ్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఇంకా లేదా అస్సలు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కో టైప్లో అయితే ఉంటారు. ఇంకా ఇది కూడా తెలియని వాళ్ళు అయితే చాలామంది ఉండొచ్చేమో. అందుకని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను అండి. ఎవరికొకరికి యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. నాకు కూడా ఫస్ట్ ఒక 4-5 ఇయర్స్ అయితే అసలు ఏం తెలియలేదు. నేను కూడా ప్రతిదీ వీడియోలో చూసి అన్నీ నోట్ చేసుకొని ఏదేది పర్చేజ్ చేసుకోవాలనేది చూసుకొని తెచ్చుకునేదాన్ని. ఇంకా తర్వాత అయితే ఇంకా అలా చేస్తూ చేస్తూ ఉండగా ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే నాకైతే అలవాటు అయిపోయిందండి ఇంక ఇట్లా. ఇంకా అట్లానే ఎవరికైనా చెప్పి ఇట్లా ఏమేమి పర్చేజ్ చేయాలి, ఏమేమి ఉండాలి అంటే మినిమం నీడ్ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి ఇంకా ఈ వీడియో చూస్తే ఏమన్నా వాళ్ళు ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందేమో అని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే అలా షూట్ అయితే చేశానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా నేనైతే మీతో అయితే ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఈ ఇయర్ అయితే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరికి తోచినంతలో వాళ్ళు, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి ఆశీస్సులు పొందాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఎవరు ఎలా పూజ చేసుకున్నా కానీ ఆ అమ్మవారు అయితే అందరినీ ఒకేలాగైతే ఆశీర్వదిస్తుందని నేనైతే నమ్ముతానండి. ఇంకా నాలాగా మీలో ఎంతమంది ఫాలో అవుతారనేది నాకైతే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల మీలో ఎవరికొకరికి ఎంతో కొంత యూజ్ఫుల్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching. Okay.